నమస్తే, welcome to NHTV. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కి శాశ్వత సభ్యత్వం ఉండాలి. ఇది ఎప్పటి నుంచో bharat వినిపిస్తున్నటువంటి, bharat కోరుకుంటున్నటువంటి ఒక అంశం. అయితే ఇప్పటివరకు china ఈ అంశం వచ్చినటువంటి చర్చకు వచ్చిన ప్రతిసారి కూడా china అడ్డుపడుతూ వస్తోంది. మిగిలిన దేశాలు ఒప్పుకుంటున్నప్పటికీ కూడా తనకున్నటువంటి వీటో పవర్తో china అది అడ్డుకుంటూ వస్తోంది. తాజాగా ఇప్పుడు ఎందుకు మనం ఈ అంశాన్ని మాట్లాడుకుంటున్నామంటే, france అధ్యక్షుడు మ్యాక్రాన్ భారత్కి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం ఉండాల్సిందే అని పట్టుబడుతూ ఆయన మాట్లాడడం మరొకసారి ఈ అంశం తెర మీదకు వచ్చింది. అసలు భద్రతా మండలిలో భారత్కి శాశ్వత సభ్యత్వం లభించడానికి ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలేంటి, france అధ్యక్షుడి కామెంట్లను ఎలా చూడాలి, bharat ఏం చేయబోతోంది, గతంలో america యొక్క ద్వంద్వ వైఖరి ఎలా ఉండేది, ఇప్పుడు america పాజిటివ్గా రెస్పాండ్ అవుతుందా, ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. నాతో పాటు అందుబాటులో ఉన్నారు బండారు రామ్మోహన్ రావు గారు, రాజకీయ సామాజిక విశ్లేషకులు. రామ్మోహన్ గారు నమస్తే.
నమస్కారం. నమస్కారం
రామ్మోహన్ రావు గారు, ఇది ఎప్పటి నుంచో bharat అడుగుతోంది, ఎస్ మా జనాభా ఎంత, మా స్టేటస్ ఇది, మా స్థాయి ఇది, అయినా కూడా అందని ద్రాక్షలాగా భారత్కి ఆ శాశ్వత సభ్యత్వం అనేది ఉండిపోయింది ఈ రోజు వరకు కూడా. గతంలో america కూడా ఉండాల్సిందే అని చెప్పి సందర్భాన్ని బట్టి మాట్లాడుతూ వచ్చింది. ఇప్పుడేంటి france అధ్యక్షుడు మ్యాక్రాన్ కామెంట్స్ని ఎలా చూడాలి మనం?
రాజు గారు, మీకు అట్లాగే మన nhtv ప్రేక్షకులకు నమస్కారం. భద్రతా మండలి గురించి ఇవాళ చర్చ ఎందుకు వచ్చిందంటే, మీరు అన్నట్టు మ్యాక్రాన్ ఇమాన్యుయల్ france అధ్యక్షుడు భారతదేశానికి శాశ్వత సభ్యత్వం భద్రతా మండలిలో ఉండాలని చెప్పి స్పష్టంగా కోరింటూ ఇంకా కొన్ని ఇంకొక 4-5 దేశాలు చేర్చుకోవాలని కూడా ఆయన అన్నాడు. మొట్టమొదటిగా భారతదేశాన్ని ప్రస్తావించాడు ఆయన. దానికన్నా ముందు మన భద్రతా మండలి గురించి మాట్లాడుకునే ముందు రెండు విషయాలు దీనికి బేస్ లైన్ తీసుకొచ్చుకున్నాం. మొట్టమొదటిది 1970 నుంచి 19 వరకు, 1919 వరకు మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. అప్పటికి ఎవరికి వారే యమునా తీరగా ఉండేవాళ్ళం. జర్మనీ, జపాన్ లాంటి దేశాలు పెద్ద ఎత్తున ఆనాడు జపాన్ అయితే ముఖ్యంగా ఈ మొదటి ప్రపంచ యుద్ధానికి కారణమైందని ఆరోపణ ఉంది. వుడ్రో విల్సన్ తో పాటు మనం వర్సెల్స్ సంధి అంటాం దాన్ని. పడవలో ఇద్దరు అధ్యక్షులు, america అధ్యక్షుడు ఇంకొక అధ్యక్షుడు కలిసి కూర్చొని ఆనాడు ఒక ఒప్పందానికి వచ్చింది. ఇట్లయితే బాగాలేదు, ఎవరికి వారు యమునా తీర కాదు, మనం లీగ్ ఆఫ్ nations అని చెప్పి ఆనాడుకున్న దేశాలు 45 దేశాలతో మొదలుపెట్టి తర్వాత కొన్ని దేశాలు చేర్చి వ్యవస్థాపక సభ్యులు 43 దేశాలు ఉన్నాయి. 43 దేశాలతో మొదలుపెట్టి నానా జాతి సమితి అంటే లీగ్ ఆఫ్ nations ప్రారంభించారు. అది ఎప్పటిదాకా కొనసాగింది? 1920లో స్టార్ట్ అయితే 1935 నుంచి కొంత రెండో ప్రపంచ యుద్ధం వరకు 1945 వరకు నానాజాతి సమితి కొనసాగింది. కాకపోతే అనేక మంచి ఆశయాలతో పెట్టుకున్న నానాజాతి సమితి అంటే యుద్ధ నివారణ, అలాగే ప్రపంచ శాంతి, దాంతోపాటు ఎవరి సార్వభౌమతను వాళ్ళు కాపాడుకోవడం, అనవసర యుద్ధాలకు పోవడం, మానవ వనరులను సద్వినియోగం చేసుకోవడం, మానవ అభివృద్ధి, ఈ 5 అంశాలతోని అది మొదలైంది. కానీ యుద్ధాలను ఆపలేకపోయింది. మానవ అభివృద్ధిని సరైన విధంగా అగ్రరాజ్యాలు నాశనం చేస్తుంటే చూస్తూ ఊరుకోవాల్సి వచ్చింది. ఎవరైతే ప్రతిపాదించిండ్రో america ఆ నానాజాతి సమితి లేకపోవడం కూడా ఒక లోటు. ఎందుకంటే వాళ్ళు బయట ప్రతిపాదించి బయటకు వెళ్ళిపోయారు, అసలు చేరలేము. దీంతో రెండో ప్రపంచం ముందుకు వచ్చింది. రెండో ప్రపంచ యుద్ధం ఎప్పటి నుంచి 41 నుంచి 45 దాకా జరిగింది. ఆ 4 ఏళ్ళు తెలుసు మనకు. హిరోషిమా నాగసాకి మీద మొన్ననే ఆగస్టులో జరుపుకున్నాం, ఆగస్టు 6, 9 ఈ అణుబాంబుల ప్రయోగము. మొత్తం రెండో ప్రపంచ యుద్ధంకి వచ్చాక, మొదటి ప్రపంచ యుద్ధంలో మనకు పెద్దగా ఆయుధాలు లేవు, భౌతిక యుద్ధం క్రమం ఎక్కువ ఉన్నది.
అవును
కానీ రెండో ప్రపంచ యుద్ధానికి వచ్చాకల్లా మీరు అణుశక్తి వచ్చేసింది చాలా దేశాలకు. అప్పటికి 2-3 దేశాలకు ఉన్నా కూడా మీరు జర్మనీ ఆ అణుబాంబులు ప్రయోగించడం, జపాన్లోని 2 నగరాలు పూర్తిగా ధ్వంసం కావడం, ఆ అవశేష ఆ యొక్క పరిణామాలు, దుష్పరిణామాలు ఇవాళ కూడా అనుభవిస్తున్నాం మనం, అక్కడి వాళ్ళు ప్రపంచం అంతా కూడా. అట్లా చూసుకుంటే ఈ రెండవ ప్రపంచ యుద్ధాన్ని నివారించలేకపోయింది. అంతకుముందు వైఫల్యాలు ఇవన్నీ కలిసి అప్పుడు నానాజాతి సమితి రద్దు చేస్తూ ఆ ఆస్తులన్నీ కూడా మన United Nations of Organization UNO అంటారు, దాన్ని ఐక్యరాజ్య సమితి దాన్ని కట్టబెట్టారు. అందులో ప్రధానమైన అంగం ఏదైతుందో మొట్టమొదటి సర్వసభ్య సమావేశం. సర్వసభ్య మొన్ననే మన modi గారు వెళ్ళారు కదా ఐక్యరాజ్య సమితి సమావేశానికి, 24 October 1945 నాడు అది ఏర్పాటు.
అవును
ఇప్పటికి కూడా ఐక్యరాజ్య సమితి సమావేశాన్ని మనం 40 అక్టోబర్ 28 నాడు 24 నాడు మనం జరుపుకుంటాం ప్రపంచవ్యాప్తంగా కూడా. అట్లా చూసుకుంటే మరి అందులో ప్రధానమైన అంగాలు ఏంటంటే మొట్టమొదటి భద్రతా మండలి. భద్రతా మండలిలో మొదట్లో 11 దేశాలు మాత్రమే ఉండేవి. అందులో 5 దేశాలు శాశ్వత సభ్యత్వ దేశాలు, మిగతా 6 ఏమో ప్రతి 2 ఏళ్లకు ఒకసారి భద్రతా మండలిలో ఎన్నిక ద్వారా ఎన్నికవుతారు. అంటే సర్వప్రతినిధి సభ వాళ్ళు ఎన్నుకుంటుంటారు. కానీ తర్వాత తర్వాత మరొక 4 సంఖ్య పెంచారు. అంటే 11 నుంచి భద్రతా మండలిలో ఉండే దేశాల సంఖ్య 15 చేశారు. 15 చేశారు. కానీ 5 ఏవైతే శాశ్వత సభ్య దేశాలు ఉన్నాయో అందులో America, Russia, Britain, France, Germany, ఈ మన France అట్లాగే మనకు china, ఈ 5 దేశాలు ఏవైతున్నాయో ఈ 5 దేశాలే ఆనాటి నుంచి ఈనాడు దాకా పెత్తనం వహిస్తున్నాయి. వాళ్లకు భద్రతా మండలి శాశ్వత సభ్యత్వం ఉన్నది. రెండోది ఏంటంటే వీటో పవర్ కూడా ఉంది. వాళ్ళు ఏదైనా మంచి కార్యక్రమాన్ని కూడా మొత్తం ప్రపంచంలో అటు నాటో కూటమి ఇటు russia కూటమి మొదటి నుంచి కొట్లాడుకున్న సందర్భం చూసుకుంటే మన రెండో ప్రపంచ యుద్ధం తర్వాత వాళ్ళు ఒకరంటే ఒకరు, అంటే america ప్రతిపాదనను రష్యానో లేకుంటే china వీటో చేస్తుంది, china ప్రతిపాదనను america వీటో చేస్తుంది. ఒక్కోసారి ఫ్రాన్స్ను మనకు బ్రిటన్ కూడా america వైపు కొన్నిసార్లు ఉన్న సందర్భాలు చూసాం మనం. ఇట్లా వాళ్ళు వాళ్ళు విభేదించుకొని, అంటే ఆవులు ఆవులు కొట్లాడుకుంటే లేగదూడ కాళ్ళు విరిగినట్టు అసలు భారతదేశానికి అసలు ఐక్యరాజ్య సమితిలో పెద్ద చోటు లేకుండా పోయింది. అంతెందుకు భద్రతా మండలికి ఎన్నిక కావడానికి కూడా ఐక్యరాజ్య సమితిలో మొన్న మొన్నటి దాకా మనము వెంపర్లాడాల్సి వచ్చింది.
అవును
ఒకసారి విన్నాము, అది 2 సంవత్సరాలకి పరిమితం. మళ్ళీ శాశ్వత సభ్య దేశాలు కాదని ఈ మిగతా ఇప్పుడు 15 ఉన్నాయి కదా రాజుగారు, 15లో 5 పోతే మనకు ఇంకా 9 దేశాలు శాశ్వత సభ్య దేశాలు కావు.
అవును
కానీ 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికయ్యే దేశాల్లో వరుసగా రెండోసారి ఎన్నిక కావడం కూడా వీల్లేదు మనకు. అదొకటి ఉన్నది. bharat 2 ఏళ్ళు ఆ bharat దాన్ని ప్రాతినిధ్యం వహించింది. అందులో ఈ 15 మంది కలిసి ఒక భద్రతా మండలి అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. కానీ ఏమైందంటే రెండోసారి వాళ్ళే మళ్ళీ ఎన్నుకోవడానికి ఆ దేశాలు మళ్ళీ పోతాయి, కొత్త దేశాలు వస్తాయి. ఇట్లా అయ్యాక ఏమైందంటే సమతుల్యత ప్రపంచంలో పేద మధ్యతరగతి అభివృద్ధి చెందుతున్న దేశాలకు సమతుల్యత లేకుండా పోయింది, అధికారం అంతకుండా లేకుండా పోయింది. కనుక భద్రతా మండలి ఒక్కటే ప్రధానమైంది. దానికి ప్రత్యేక సైన్యం ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది. అందుకనే మీరు మన america లోనే దాని న్యూయార్క్లో దాని మన ప్రధాన కార్యాలయం, మొదలు నానాజాతి సమితి కార్యాలయం జెనీవాలో ఉంటే ఇప్పుడు ఐక్యరాజ్య సమితి కార్యాలయం న్యూయార్క్లో ఉంది. భద్రతా మండలి కాకుండా మనకు యునెస్కో అంటే మనకు పిల్లల మీద అట్లాగే అభివృద్ధి మీద UNDP, UNO అంటే ఒక 16 సంస్థలు దీని కింద పనిచేస్తున్నాయి. అంటే మనకు ఆర్థిక అభివృద్ధి IMF అంటాం కానీ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, అట్లాగే UNF, ఇవన్నీ కూడా దీని కింద పనిచేస్తున్నాయి. ఇవన్నీ చేసినా భద్రతా మండలిలో స్థానం ఉంటే తప్ప నిర్ణయాత్మక పాత్ర మనం వహించలేము. కనుక మీరన్న మన మైక్రాన్ మనకు ఎవరైతే ఉన్నారో ఇమాన్యుయల్ వారు ప్రతిపాదన ఇవాళ మనకు ఒక రకంగా భారతదేశానికి ఆశావాహన దృక్పథాన్ని కల్పించింది, ఒక రకంగా మనకు మద్దతు లభించింది.
France ప్రెసిడెంట్,
అంటే అంగట్లో అంగే ఉండదు.
సో వచ్చేటువంటి అవకాశం సమీప భవిష్యత్తులో భారత్కి ఈ శాశ్వత సభ్యత్వం లభించడానికి ఆస్కారం ఉందా? దీనికి అంటే ఎప్పుడు ప్రత్యేకించి దానికి మనం ఏమైనా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందా? ఇప్పుడు ఈ కామెంట్ పర్టికులర్గా ఇతను మాట్లాడడానికి కారణం ఏంటి? దీనికి మిగతా కంట్రీస్ ఎలా స్పందించేటువంటి అవకాశం ఉంది? అంటే ఇప్పుడు Russia, China, America and France and Britain. So ఇప్పుడు France కూడా మనకు సపోర్ట్ చేస్తుంది, బ్రిటన్ సపోర్ట్ చేస్తుందా? china మరి ఎప్పటిలాగే పాత పాటే పాడుతుందా? ఏం జరిగే అవకాశం ఉంది?
అంటే భద్రతా మండలి శాశ్వత సభ్యత్వ దేశమైన france మద్దతు చేయడం అనేది మనకు ఒక రకంగా ఆశ. ఎందుకంటే ఒక రకంగా china పక్కన పెడితే america కూడా డ్యూయల్ రోల్ అంటున్నా కూడా భారతదేశాన్ని సపోర్ట్ చేయక తప్పని పరిస్థితి ఉంది. ఎందుకంటే అటు china ను చూసుకుంటే భారతదేశాన్ని పెంచాల్సిన బాధ్యత దానికి ఉంది కనుక america మన వైపు ఉంటుంది. russia ఎట్లాగో మనం మొదటి నుంచి మిత్ర దేశం, ఆనాడు నెహ్రూ కాలం నుంచి వాటి వరకు కూడా modi వరకు కూడా మన మిత్ర దేశమే ఏ రకంగా చూసినా కూడా. అయితే ఇప్పుడున్న modi వచ్చిన తర్వాత, నరేంద్ర modi గారు వచ్చిన తర్వాత ప్రధానమంత్రిగా ఈ 10 ఏళ్లుగా russia ఇటు china, అంటే china ఎంత శత్రు దేశమైనా china మనను కాదని పోయే పరిస్థితి లేదు. ఇవాళ ఆర్థిక యుద్ధాలు జరుగుతున్న కాలంలో భౌతిక యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. కానీ ఆర్థికంగా america ను బీట్ చేయాలంటే china కు అవసరం, మన అవసరం. శత్రుత్వం వేరు, సరిహద్దు తగాద వేరు, ఇది వేరు. అంటే అవసరాలే అన్ని ఆవిష్కరణలు మూలమవుతాయన్నట్టు ఇవాళ china పక్కన పెట్టినా మిగతా France, America, Russia, Britain కూడా సహకరించే అవకాశం ఉంది, తప్పనిసరి అవకాశం ఉంటుంది. బ్రిటన్ కూడా మన అవసరం ఉంది కనుక మిగతా 4 దేశాలు సహకరిస్తే china అవునన్నా కాదన్నా భద్రతా మండలిలో మనం శాశ్వత సభ్య దేశంగా రావడానికి అవకాశం ఉంది. అట్లాగే france అధ్యక్షుడు చేసిన ప్రతిపాదన ఓన్లీ భారత్ని అనకుండా జర్మనీ, జపాన్ కూడా తీసుకోమంటున్నాడు.
అవును,
అలాగే దక్షిణాఫ్రికా దేశంలోని 2 దేశాలను కూడా తీసుకోమంటున్నాడు.
జర్మనీ, జపాన్, బ్రెజిల్ కూడా శాశ్వత సభ్యత్వం ఉండాలి అని చెప్తున్నారు.
అంటే బ్రెజిల్ కూడా తీసుకోవాలి, బ్రెజిల్ కూడా తీసుకోమంటున్నాడు అంటున్నాడు.
అవును, ఆఫ్రికా నుంచి 2 దేశాలకు ప్రాతినిధ్యం కల్పించాలంటున్నారు.
అంటే ఆ రకంగా అంటున్నాడు. అంటే మంచి సమతుల్యత, అంటే బ్యాలెన్స్. భద్రతా మండలిలో ఈ 5 దేశాలు వేరు వేరు ఖండాలకు ఉన్నా కూడా 5 దేశాల మధ్య వైరుధ్యాన్ని పరిష్కరించడానికి అభివృద్ధి చెందుతున్న దేశం అభివృద్ధి చెందిన దేశాలతో కలగలిపి ఉంటేనే భద్రతా మండలికి విలువ అని చెప్పి ఆయన మన ఒక్క దేశాన్ని అనుకుంటే 4-5 దేశాలను కలపమన్నారు. అది మంచి ప్రతిపాదన. france కూడా మనకు అందులో ఉంది కదా, మనకు శాశ్వత సభ్య దేశాల్లో ఉంది కనుక వాళ్ళన్నది నెగ్గుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆర్థికంగా ఐక్యరాజ్య సమితిని పోషిస్తున్న దేశాల్లో france కూడా ఒకటి.
ఓకే.
నేను అన్న చెప్పానంటే జపాన్, జర్మనీ కూడా భద్రతా మండలి లేకపోయినా మొత్తం మీరు ఆర్థికంగా సహాయం చేసే దేశాల్లో మన america, china తర్వాత 3-4 దేశాల్లో జపాన్, జర్మనీ ఉన్నది. ఐదో దేశంగానే france ఉన్నది. అట్లానే మిగతా russia అయితే 7వ 8వ దేశంగా ఉన్నది. అంటే ఆర్థికంగా పెద్ద సహకరించకపోయినా అది అంటే పాత మన ఏమంటారు దాన్ని, పాత జాగీర్దార్ లాగా, అంటే పాత నవాబు లాగా వ్యవహరిస్తుంది. మరి china అప్పటి పరిస్థితి లేకపోయినా, మన russia అప్పటి పరిస్థితి లేకపోయినా కూడా దాన్ని china పూడుస్తున్నా కూడా russia కు ఆనాటి పరిస్థితుల్లో ఒకనాడు ఊపర్ షేర్వాని అందరు పరేషాని అన్న ఉన్నట్టు కూడా ఇవాళ russia కూడా ప్రభావితం చూపించగలుగుతుంది ఆర్థికంగా తక్కువ సహాయం చేసినా కూడా. ఇంకా నేనేమంటున్నానంటే ఇప్పుడు ఆశాజన ఇవ్వకపోతే గుంజుకుంటాం కూడా ఓ మాట అంటున్నాను. ఇప్పుడు ఏమైతుందంటే మన జనాభా ప్రపంచంలో మొట్టమొదటి స్థానానికి వచ్చేసింది, china ను దాటేసి మనం ఒకటి.
ఓకే.
రెండోది, modi గారు ఇచ్చిన ఈ 10 ఏళ్లలో విశ్వనాయకుడిగా ఆయన నిర్ణయమే కాక భారతదేశాన్ని అన్ని దేశాలతో కలుపుతూ ఇన్ని విదేశీ పర్యటన చేసిన ప్రధానమంత్రి ఎవరు లేరు ఇప్పటి వరకు. నెహ్రూ నుంచి మొదలు పెడితే మొన్నటి వరకు అంటే మన్మోహన్ సింగ్ వరకు కూడా ఎవరు కూడా ఇన్ని విదేశీ పర్యటన చేసిన వాళ్ళు లేరు. భారతీయులను ప్రభావితం చేయడమే కాకుండా అక్కడ ఆయా నాయకులను ప్రభావితం చేయడం అంటే తలెత్తుకొని నిలబడ్డాడు, ఛాతీ విరిచి నిలబడే క్రమం ఉంది.
Okay.
మనం చూసాం, మనకు america అధ్యక్షుడు జో బైడెన్ ను గట్టిగా కౌగులించుకొని వీపులో నిమురుతున్నాడు, కొడుతున్నాడు.
Okay.
అంటే ఆ స్థితి గతంలో ప్రధానమంత్రికి లేదా అంటే కొంచెం తగ్గున్నాం అప్పటికి. ఇప్పుడు అట్లా కాదు, తలెత్తుకొని నిలబడుతున్నాం కనుక వాళ్ళు భద్రతా మండలిలో మనకు సభ్యత్వం ఇవ్వకపోయినా ఇవాళ లాక్కునే పరిస్థితి ఉంది. దానికి అవసరమైన చాలా దేశాలు మనకు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది.
Okay. Thank you so much Rammohan Rao గారు. మీరు అన్నట్టుగా గతంలో bharat వేరు, ఇప్పుడున్నటువంటి bharat వేరు. అంతర్జాతీయ శక్తిగా bharat ఎదుగుతున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం అతి త్వరలోనే మనకి లభించాలి. మరింత bharat వెలిగిపోవాలి, మరింత bharat అభివృద్ధి పదంలో ముందుకు పోవాలి, దూసుకెళ్లాలని చెప్పి మనం కోరుకుందాం. Thank you so much for joining us. The వాల్టి special discussion. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.